యూపీ సంబాల్ అల్లర్ల వ్యవహారంపై సుప్రీంకోర్టులో జమా సంస్థ పిటిషన్ వేసింది. అల్లర్ల వెనుక కుట్ర ఉందని ఆరోపించారు. అయితే మసీద్లో సర్వేను అడ్డుకుని స్థానికులు రాళ్ల దాడి చేయడంతోనే హింస చెలరేగిందని యూపీ ప్రభుత్వం స్పష్టం చేసింది.
ఉత్తరప్రదేశ్లోని సంబాల్ అల్లర్ల వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరింది. జామా మసీదులో సర్వే పేరుతో మతపరమైన ఉద్రిక్తతలు రెచ్చగొట్టారని, దీనిపై దర్యాప్తు చేపట్టాలని జమాత్ సంస్థ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. హింసపై సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరపాలని కాంగ్రెస్ కూడా డిమాండ్ చేస్తోంది. అల్లర్ల వెనుక భారీ కుట్ర ఉందని ముస్లిం సంస్థలతో పాటు కాంగ్రెస్ కూడా ఆరోపిస్తోంది. ముస్లింలను భయభ్రాంతులకు గురి చేయడానికే ఈ వివాదాన్ని తెరపైకి తెచ్చారని సమాజ్వాదీ పార్టీ ఆరోపిస్తోంది. అయితే ఈ ఆరోపణలను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, పోలీసులు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఆదివారం జామా మసీదులో అధికారుల సర్వే సందర్భంగా చెలరేగిన హింసకు సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ను మరోసారి విడుదల చేశారు. సర్వేకు వెళ్లిన అధికారుల బృందంతో పాటు పోలీసులపై స్థానికులు రాళ్లదాడి చేశారని పోలీసులు స్పష్టం చేశారు. ఆందోళనకారులపైకి తాము కాల్పులు జరపలేదని స్పష్టం చేశారు. ఆదివారం సంబాల్లో చెలరేగిన హింసలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. రాళ్లదాడిలో ఇరవై మంది పోలీసులకు కూడా గాయాలయ్యాయి. సమాజ్వాదీ పార్టీ ఎంపీతో పాటు ఎమ్మెల్యే కుమారుడిపై పోలీసులు కేసు నమోదు చేశారు. కోర్టు ఆదేశాలతోనే జామా మసీదులో సర్వే జరిగిందని హిందూ సంఘాలు స్పష్టం చేస్తున్నాయి. ఆలయాన్ని కూల్చి మసీదును కట్టారని హిందూ సంఘాలు వాదిస్తున్నాయి. అయితే ఈ వాదనలను ముస్లిం సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఐదు శతాబ్దాల క్రితం మొఘల్ రాజుల కాలంలో నిర్మించిన మసీదుపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడుతున్నాయి.